మల్లేశన్న కోసమే వచ్చిన.
అయినా నిన్ను ఈ ఊర్లో ఎప్పుడు చూడనేలేదు. నా మొగుతో నీకేం పని?
నేను గా పక్కూర్లుంటా, ఈ ఊరికి ఒక పని మీద వచ్చిన, అట్నే మల్లేశన్నని కలుద్దామని వచ్చిన.
ఆ, నా మొగుడు ఇంట్లో ఎందుకుంటాడు? ఏ సోపతిగాలతోనో తాగనీకి పోయింటాడు. వచ్చినాక ఫోన్ చేపిత్తతి, నువ్వైతే పో.
ఆ, సరే మరి, నా దగ్గర ఫోన్ లేదు, మల్లేశన్న వచ్చినాక నేను వచ్చిపోయినా అని చెప్పు.
సరే చెప్తా గాని ఇంతకీ నీ పేరేందో?
నూకయ్య.
ఏమయ్యా?
నూకయ్య.
నీ పేరే గమ్మత్తుగుందే.
నా అసలు పేరు నూకరాజు, అందరు నన్ను నూకయ్యా నూకయ్య అంటారు, నూకయ్యా నూకయ్య అంటారు.
ఇంతకీ ఏ ఊరు నీది?
అలుముకుంటా అలుముకుంటా.
ఏమన్నావురా బాడుకో? నా జడంత పొడుగులేవు, నన్ను అలుముకుంటా అంటావా?